Hello friends, welcome to SR kitchen club. ఈరోజు నేను కమ్మగా ఉండే సొరకాయ halwa ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక పొడవైన కేజీ వరకు ఉండే సొరకాయని తీసుకున్నాను. దానిని పీల్ చేసుకొని లోపల ఉండే గుజ్జు మొత్తం ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. తర్వాత దీనిని గ్రేట్ చేసుకోవాలి, తురుముకోవాలి. చేసుకుంటే మెత్తగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా తురుముకుంటే పొడువు పొడువుగా బాగా వస్తుంది. ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చివాసన పోవడం కోసం వాటర్ మొత్తాన్ని ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, కిస్మిస్లని తీసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో 3 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని అది వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న బాదం, కాజుని వేసి వేయించుకోవాలి. అవి కొంచెం కలర్ వచ్చే వరకు బాగా నెయ్యిలో వేయించుకోవాలి. తరువాత దాంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. అవి కూడా మంచిగా కలర్ వచ్చే వరకు ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో తరిగి పెట్టుకున్న సొరకాయ తురుముని కూడా మొత్తం దాంట్లో వేసుకోవాలి. అది మిగిలిన వాటర్ కూడా పోయి పచ్చి వాసన మొత్తం పోయే వరకు వేయిస్తూ ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటిపోతుంది. ఈ విధంగా దగ్గరే ఉండి దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. నాకు సొరకాయ తురుము ఈ కప్పుతో 4 కప్స్ వరకు వచ్చింది కాబట్టి 4 కప్స్ తురుముకి 3 కప్స్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి చిక్కటి పాలు ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ వేసిన పాలల్లో సొరకాయ తురుము మొత్తం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకాలి. ఉడికి అది మొత్తం దగ్గర అయ్యే వరకు కాసేపు ఉడికించుకోవాలి.
దీనిలోకి కోవా వేసుకోవచ్చు, లేదంటే కోవా బదులు వేసుకోవడానికి బాదం కాజుని మిక్సీ చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది కోవాని రీప్లేస్ చేస్తుంది, టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు. ఈ విధంగా పాలల్లో సొరకాయ తురుము మొత్తం ఉడికి దగ్గర అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 4 కప్స్ తురుముకి 1 కప్ షుగర్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్ కోసం ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న బాదం కాజు పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. ఆ పౌడర్ మొత్తం స్వీట్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి బాగా కలపాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే sorakaya halwa రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ అయినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవడానికి sorakaya halwa చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.